Oliva church YouTube channel వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. ఈ వీడియోలు మీరందరూ చూస్తున్నారని నమ్ముతున్నాను. మీతో పాటుగా మీ స్నేహితులకు, మీ సంఘంలో ఉన్న వారికి, మీ గ్రూపులో ఉంటున్న వారికి కూడా ఈ వీడియోలు షేర్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. మీకు మేలుకరంగా, మీకు ఉపయోగకరంగా ఈ వీడియోస్ ఉంటాయని నేను ఆశిస్తూ ఉన్నాను. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరూ కూడా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. దావీదు కుటుంబం. ఊరు బెత్లెహేము. తండ్రి యెషయి. భార్యలు ఎనిమిది మంది: మీకాలు, అబీగయీలు, అహీనోయము, బెర్షెబా, మయకా, హగ్గీతా, అబీటాలు, ఎగ్లా. కొడుకులు తొమ్మిది మంది. ఒకటో దిన వృత్తాంతములు మూడో అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచనాల్లో వీరి గురించి రాయబడింది. కూతురు తామారు. ఉపపత్నుల పేర్లు రాయబడలేదు. ఒకటో దిన వృత్తాంతములు మూడో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో వీరి గురించి రాయబడి ఉన్నది. దావీదు తన తండ్రి ఇచ్చిన మందను కాస్తూ జీవనోపాధి కలిగి ఉన్నాడు. చమత్కారంగా వాయిద్యాలు వాయింపగలవాడు. అతడు బహుశూరుడును, యుద్ధశాలియు, మాట నేర్పరియు, రూపసి ఉన్నవాడు దావీదు. యెహోవా దావీదుకు తోడుగా ఉన్నాడు. దావీదు దేవునికి విధే విధేయుడు, నీతిమంతుడు, దేవుణ్ణి విశ్వసించినవాడు, ఆయనకు విధేయత కలిగినవాడు. ఇంకా దావీదు రూపాన్ని చూస్తే అందమైనవాడు, ఎర్రనివాడు, చక్కని నేత్రాలు కలిగినవాడు, మంచి రూపము కలిగినవాడు దావీదు. అందుకు బైబిల్లో ఆధారాలు చూద్దాం. ఒకటో సమూయేలు పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనం. దావీదు జీవితంలో కీలకమైన ఘట్టం. సౌలు దేవునికి అనుకూలంగా లేక తప్పిపోయాడు. దేవుడు ఇశ్రాయేలుకు కొత్త రాజును ఎన్నుకున్నాడు. ఆయనే దావీదు. సమూయేలు చేత దేవుడు దావీదును అభిషేకించాడు. అందరి చేత తృణీకరింపబడిన దావీదు అందరికంటే ఎక్కువగా దేవుడు దావీదును హెచ్చించాడు. దావీదు అన్నలు సౌలు యొక్క సైన్యంలో పనిచేస్తున్నప్పుడు తండ్రి యెషయా తన కుమారులు క్షేమంగా ఉన్నారా లేదని తెలుసుకోవడానికి దావీదును పంపుతాడు. ఆ సమయంలో ఫిలిష్తీయులు ఇశ్రాయేలుల మధ్య యుద్ధము చేయుట వారి మధ్య చర్చలు కొనసాగుతున్న సమయంలో దావీదు వెళ్ళినప్పుడు గొల్యాతు ఇశ్రాయేలుపై తిరుగుబాటు చేస్తూ వారిని దూషిస్తూ ఉన్నాడు. ఆ సంగతులు విని అక్కడున్న వారిని అడిగి విషయం తెలుసుకొని సౌలు యొద్దకు దావీదు వెళ్తాడు. గొల్యాతు పైకి నేను యుద్ధంకి వెళ్తాను అని సౌలుతో మాట్లాడినప్పుడు అక్కడున్న వారు కూడా వీడు చిన్నవాడు, నువ్వు ఎలా వెళ్తావని చెప్పి ప్రశ్నించారు. ఆయన చాలా బలమైనటువంటి వాడు అని చెప్పి దావీదును అక్కడి నుంచి పంపించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ దావీదు దేవుడు తనకు తోడుగా ఉన్నాడని, తన పక్షంగా నాకు అనేకమైన కార్యాలు దేవుడు నాకు చేశాడని చెప్పి అక్కడ కొన్ని విషయాలు సౌలుతో దావీదు వివరిస్తూ ఉన్నాడు. నేను గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు నా మందలోకి ఒక్కసారి సింహం వచ్చి గొర్రె పిల్లను ఎత్తుకెళ్తున్న సమయంలో ఆ సింహంతో పోరాడి నా గొర్రె పిల్లను కాపాడుకున్నాను. మరోసారి ఎలుగుబంటి వచ్చినప్పుడు కూడా ఇలాగే పోరాడి నా మందను కాపాడుకున్నాను. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి వాటిని నేను జయించాను. ఈ సున్నతి లేని ఫిలిప్తుని కూడా నేను ఈరోజు జయిస్తాను. యుద్ధం యెహోవాదే, దేవుడే నాకు సహాయం చేస్తాడని చెప్పి అక్కడ సౌలుతో దావీదు మాట్లాడుతున్నాడు. అందుకు కొన్ని ఆధారాలు మనం బైబిల్లో చూద్దాం. ఒకటో సమూయేలు పదిహేడో అధ్యాయము ముప్పై మూడు, ముప్పై ఏడు, నలభై మూడు, యాభై రెండు వచనాలు మనం చూడగలిగితే ఇందుకు సంబంధించిన వివరణ మనకు దేవుడు ఇక్కడ బైబిల్లో రాయబడి ఉన్నది. దావీదు సౌలు యొద్ద నుంచి వెళ్ళి ఏటికి వెళ్ళి ఐదు రాళ్ళు తీసుకొని గొల్యాతు మీదకు యుద్ధానికి వెళ్తున్నాడు. వీరిద్దరి మధ్య కొంచెం సంభాషణ జరిగిన తరువాత, ఈ యుద్ధము దేవుడే జరిగించుచున్నాడు, యుద్ధం యెహోవాదే అని చెప్పి దావీదు తన వడిసెలు తీసుకొని గొల్యాతు మీదకు విసిరినప్పుడు గొల్యాతు అక్కడే కింద పడి, దావీదు గొల్యాతు ఖడ్గం తీసుకొని తన తలను నరికి చంపి ఆ యుద్ధంలో దావీదు గెలుస్తాడు. ఫిలిష్తీయులందరూ కూడా హతము చేయబడతారు. దేవుడు దావీదుకు తోడుగా ఉన్నందువల్ల ఆ సున్నతి లేనటువంటి గొల్యాతును చంపి దావీదు గొప్ప కీర్తి పరుడుగా దేవుడు అక్కడ దావీదును ప్రజల్లోకి తీసుకుని వచ్చాడు. ఆ విధంగా దేవుడు దావీదును హెచ్చిస్తూ వచ్చాడు. దేవుని యొక్క బలం, దావీదు యొక్క విశ్వాసం, యుద్ధంలో విజయం అతని ప్రజల దృష్టిలో ఇశ్రాయేలు అతని కీర్తికి దారితీసింది. సౌలుకు అసూయ పెరిగి దావీదును చంపడానికి ప్రయత్నించాడు. దావీదు చుట్టూ అసంతృప్తి, భయం, ఆందోళన కలిగించే విషయాలు ఎన్నో దావీదు జీవితంలో జరిగాయి. దావీదు వెనుకకు తిరగలేదు. ఆ స్థితిలో నుండి అట్టడుగు ఉన్న అనేక మందిని సమూహంగా మార్చుకున్నాడు దావీదు. కానీ ఎప్పుడు సౌలును చంపడానికి ఆయన ప్రయత్నించలేదు. ఈ సవాళ్ళ సమయంలో ఆయన దేవునికి సమయాన్ని ఇచ్చి అధికారం ఆయనకు లోతైన గౌరవాన్ని వెల్లడి చేస్తూ వచ్చింది. ఎందుకంటే దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు కాబట్టి సౌలు దావీదును ఏమీ కూడా చేయలేకపోయాడు. తరువాత ఇశ్రాయేల్ అందరికీ రాజు అయ్యాడు దావీదు. తన పాలనలో చరిత్రలో అత్యంత సంపన్నమైన ముఖ్యమైన రాజుగా అభివృద్ధి చెందాడు దావీదు. రాజు యెరూషలేము రాజధానిగా స్థాపించాడు. మందసము తీసుకొచ్చి ఆరాధన కోసం ప్రదేశం సిద్ధం చేశాడు దావీదు. నిత్యము తన కొరకు తన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు దావీదు. ఎంతగానో తగ్గించుకొని దేవుని ఎదుట నీ దాసుని కుటుంబము నీ సన్నిధిలో నిత్యము ఉండునట్లు దీవించు అని దేవునికి దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంతటి కీర్తిని ఇంతటి ఘనతను తీసుకొచ్చిన దేవుని మాటను దావీదు ఒకరోజు నిర్లక్ష్యం చేశాడు. దావీదు జీవితంలో చేసిన పాపం బత్షెబతో వ్యభిచారం చేసి దావీదు బత్షెబ భర్త అయిన ఉరియాను చంపడం, దేవుడు దావీదుకు శిక్ష విధించడం మనం బైబిల్లో చూస్తున్నాం. దావీదు చేసిన ఈ పాపం వలన గర్భంలో ఉన్నటువంటి శిశువు దేవుడు చెప్పిన విధంగానే ఆ బిడ్డ మరణించింది. దావీదు తప్పు చేసిన ప్రతిసారి దేవుడు శిక్ష విధిస్తూ హెచ్చరిస్తూ వచ్చాడు దేవుడు. దావీదు కుమారులు పాపము చేసి ఒకరికి ఒకరు ఉరియడ్డుకున్నారు. సొంత చెల్లిని చెడిపిన అమ్నోనును చెల్లికి జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవాలి అని అబ్షాలోము వీరి మధ్య జరిగిన ఒక తప్పు వారి ప్రాణాలు పోగొట్టుకో పోగొట్టుకున్నారు. ఇది తెలిసిన దావీదు వారిని హెచ్చరించలేదు, శిక్ష విధించలేదు. తండ్రిగా తన బాధ్యతను చేయలేకపోయాడు దావీదు. తప్పు చేసినప్పుడు హెచ్చరించి ఉంటే ఈరోజు తన కుమారులు చనిపోయేవారు కాదు, తన మీదికే తిరుగుబాటు చేసేవాళ్ళు కాదు. రాజ్యం కోసము తండ్రిని చంపాలని చూసిన అబ్షాలోము కొడుకు భయపడి పారిపోయిన దావీదు చివరికి తాను ప్రేమించిన అబ్షాలోమును కూడా కోల్పోయాడు దావీదు. దేవుడు దావీదుతో చేసిన ఒడంబడిక దావీదు వంశం శాశ్వతంగా ఉంటుందని దేవుడు వాగ్దానం చేశాడు. దేవుడే దావీదు వంశంలో పుట్టి శాశ్వతంగా నీ వంశం ఉంటుందని చెప్పిన వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చాడు. మనం దావీదు జీవితంలో నుండి నేర్చుకునే కొన్ని పాఠాలు: విశ్వాసం, పరీక్షల సమయంలో దేవునిపై ఆయనకున్న నమ్మకం, పశ్చాత్తాపం, తన పాపాలు తర్వాత దావీదు హృదయపూర్వక పశ్చాత్తాపంతో క్షమాపణ కోరుకోవడం, దేవుడు దావీదును క్షమించడం, తన రాజ్యాన్ని స్థిరపరచడం మనం చూస్తాం. దావీదు తన జీవితంలో అనేకమైన సవాళ్ళను ఎదుర్కొన్నాడు. దేవునితో దావీదుకు మంచి సంబంధం ఏర్పడింది. దావీదు స్థిరమైన యోధుడిగా, రాజుగా, ఒక కవిగా దావీదు కథ విశ్వాసులకు స్ఫూర్తినిస్తుంది. జీవితంలో అనేకమైన ఒడిదుడుకుల ద్వారా దేవునిపై నమ్మకం కలిగి జీవించాడు దావీదు. ముప్పై సంవత్సరముల వయసులో రాజ్యాన్ని చేత పుచ్చుకున్న దావీదు నలభై సంవత్సరాలు ఇశ్రాయేలును పాలించాడు దావీదు. దావీదు బహువృద్ధుడు. ఆయన ముసలితనములో చనిపోయాడు. తను చనిపోకముందే తన కుమారుడైనటువంటి సొలొమోన్ను రాజుగా అభిషేకం చేయించి ఆ రాజ్యంను ఎలా పాలించాలో కొన్ని హెచ్చరికలు దావి దావీదు సొలొమోనుకు చెప్పి ఆయన ముసలితనములో చనిపోయాడు. దావీదు జీవితం గొర్రెల కాపరిగా మొదలై రాజుగా తన జీవితం ముగింపబడింది. నా అనుకున్న వారే దావీదును చులకన చేసి చూశారు. తన అన్నలు కావచ్చు, తన తోటి వారు కావచ్చు, తన తక్కువగా చేసి మాట్లాడారు, తృణీకరించారు. అయినప్పటికీ దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు. కాబట్టి దావీదు అడుగంటిన స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితిలోకి ఎదిగాడు దావీదు. ఎన్నో శ్రమలు, ఎన్నో యుద్ధాలు, ఎన్నో అవమానాలు, ఎన్ని జరిగినా దావీదు వెనుకకు తిరగలేదు, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. కనుక దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఈరోజు అడుగంటిని స్థితిలో నుంచి దావీదును తీసుకొచ్చి ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. మనందరం ఈరోజు దావీదు గురించి చర్చించుకుంటా ఉన్నాం.